దుబ్బ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో వచ్చే నెల ఎనిమిది తొమ్మిది రోజున జరిగే మాఘామావాస్య జాతర పోస్టర్ను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం గ్రామ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. కమిటీ సభ్యులు ఆది శ్రీనివాస్ కి పూల బొకే అందజేసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలోని శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి వారి మాఘామావాస్య జాతర మహోత్సవం ఫిబ్రవరి ఎనిమిది మరియు తొమ్మిదిన గురువారం శుక్రవారం రోజున జరుగుతుందని తెలిపారు. గురువారం రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పోచమ్మ బోనాల కార్యక్రమం ఉంటుందని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. శుక్రవారం శివ కళ్యాణం రథోత్సవం జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని వారు కోరారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుబ్బారాజన్న ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సూర మల్లయ్య, సూర రాజమల్లయ్య, సూర మొగ్గయ్య, గుంటా మల్లయ్య, ఏముండ్ల నాగయ్య, గుంటా బాలయ్య, గుంటి కుమరయ్య, చెట్టిపల్లి మల్లారెడ్డి, మధుకర్, రవి, రొండి రాజు, బండి కొండయ్య, అచ్చా వినోద్, రొండి లక్ష్మణ్, రొండి తిరుపతి, దయ్యాల అంజయ్య, మాసం విష్ణు, బండి శ్యామ్ సుందర్, రొండి వెంకటేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మన నాగాయపల్లె దుబ్బరాయసుని జాతర ఎనిమిది తొమ్మిది తారీఖు జరగబోయే జాతర ఏర్పాట్ల గురించి మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనన్న గారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ జరిగి జర జరిగింది. కావున దుబ్బరాయసుని జాతర ఎనిమిది తారీఖు రోజున బోనాల కార్యక్రమం ఉంటుంది. మరియు తొమ్మిది తారీఖు పొద్దున రథ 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 ఉత్సాహ కార్యక్రమం ఉంటుంది. మన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు మరియు అదేవిధంగా రూరల్ మండల్ వేములవాడ రూరల్ మండల్ ప్రజలకు అందరికీ జాతరకు రావాలని కోరుచు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుచు.
నాగాయపల్లి గ్రామంలో శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. మన ఎమ్మెల్యే ఆది సీనన్న చేతుల మీదుగా శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున మన వేములవాడ అర్బన్ రూరల్ గ్రామాల ప్రజలకు ఏం తెలుపుకుంటున్నామంటే, మన శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవానికి అందరూ రావాలని కోరుచున్నాము. భక్తులందరూ ఈ మహోత్సవానికి రావాలని కోరుచున్నాము. ఎనిమిదవ తేదీ నాడు మనకు సాయంత్రం పోచమ్మ బోనాలు ఉంటవి. అదేవిధంగా శుక్రవారం రోజు తొమ్మిదవ తేదీ నాడు మనకు జాతర మహోత్సవం అనేది జరుగుతుంది, రథోత్సవము. కావున ఈ జాతరకు అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి తమ యొక్క భక్తిని చాటుకోవాలని శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి తరపున మేమందరము కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.